జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా మహిళలు ముందుండాలి అనే ఉద్దేశంతో మనకి ఇన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు. రాజకీయంగా అయితేనేమి, చేయూతంగా మీకైతేనేమి ఎన్నో సదుపాయాలు కల్పిస్తున్నాడు. కదిరి మార్కెట్ యార్డ్ యాభై సంవత్సరాల నుంచి మొట్టమొదటి మహిళా మార్కెట్ యార్డ్ చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి నేను సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మరొకసారి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మహిళల కోసం ఇన్ని ఇన్ని వేస్తున్నాడు కాబట్టి మనం ఆయన కోసం మన ఓటు ఎక్కడ, మన ఓటే కాదు మన తోటి వారికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారనేది మీ అందరికీ తెలుసు, మేము చెప్పనవసరం లేదు. మీరు పది మందికి తెలియజేసి మీరు మీ ఓటుతో పాటు ఇంకా పది ఓట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వేయించి ఆయన సీఎంగా గెలిపించాలి. తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూలన్న గారికి, తర్వాత ఎంపీ అభ్యర్థి శాంతమ్మ గారికి, చూడండి ఇక్కడ కూడా మహిళలు ఎన్నుకున్నారు ఆయన. ప్రతి ఒక్క ఇద్దరిని కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
ఇప్పుడు.